బ్రేకింగ్ చూస్తున్నాం. కేంద్ర ఉన్నత విద్యాశాఖ నిర్లక్ష్యంతో ఇంటర్ విద్యార్థులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. భీమవరం తిరుమల కాలేజీలో ఇంటర్ చదువుతున్న విద్యార్థులు పడవల సాయి లోకేష్, కేతా తేజచరణ్లకు జేఈఈ మెయిన్స్ పరీక్షకు లడఖ్లో ఎగ్జామ్ సెంటర్ కేటాయించారు. ఇది చూసిన స్టూడెంట్స్తో పాటు పేరెంట్స్ అవాక్కయ్యారు. ఆవేదన చెందుతున్నారు విద్యార్థులు. భీమవరం, తాడేపల్లిగూడెం, ఏలూరు, రాజమండ్రిలను ఎగ్జామ్ సెంటర్గా ఆప్షన్స్ పెట్టుకున్నప్పటికీ భీమవరం నుంచి 3000 కిలోమీటర్ల దూరంలో ఉన్న లడాఖ్లో ఎలా పరీక్షా కేంద్రం కేటాయిస్తారని వారు ప్రశ్నిస్తున్నారు. ఎన్టీఏ కాల్ సెంటర్కు ఫోన్ చేసినా, ఈమెయిల్స్ ద్వారా ఫిర్యాదు చేసినా స్పందన శూన్యమని వాపోతున్నారు. ఈ నెల 29న పేపర్ 1కు లడాఖ్ కార్గిల్ సెంటర్లో పరీక్ష ఉండగా 30న వైజాగ్లో పేపర్ 2 ఎగ్జామ్ ఉంది. 29న లడాఖ్లో, 30న వైజాగ్లో పరీక్ష రాయటం ఎలా సాధ్యమని వారు ప్రశ్నిస్తున్నారు. ఏపీ ప్రభుత్వం స్పందించి కేంద్ర విద్యాశాఖతో మాట్లాడి పరీక్షా కేంద్రం మార్పు చేయాలని వారు కోరుతున్నారు.
కేతా తేజ్చరణకు సంబంధించి ఈ జేఈ మెయిన్స్ పేపర్ 1 29వ తారీఖు జనవరి 29న లడఖ్ జిల్లాలో ఉన్నటువంటి కార్గిల్ ఎగ్జామినేషన్ సెంటర్ అలాట్ చేయడం జరిగింది. తర్వాత 30వ తారీఖు వెంటనే తర్వాత రోజే 30వ తారీఖు Vizag centre examination centre allot చేశారు బి ప్లానింగ్ బీఆర్కి సంబంధించి. మరి 3000 కిలోమీటర్లు ఉన్నటువంటి కార్గిల్ నుంచి మరి 30వ తారీఖుకి బి ప్లానింగ్ ఎగ్జామ్ రాయడానికి మా అబ్బాయి ఎలా వస్తాడు? మేమేమన్నా చార్టెడ్ ఫ్లైట్లు ఏమైనా కొనుక్కుని ఎగ్జామినేషన్ సెంటర్ రాయాలని చెప్పి నేను అడుగుతున్నాను. మరి ఎన్టీఏ వారు చేసిన తప్పిదం మీరు గమనించాలి. మరి మధ్యతరగతి చదివే పిల్లల తల్లిదండ్రులకు కూడా ఇది ఆశనిపాతంగా ఉంది.
నా పేరు సాయి లోకేష్, తిరుమల కాలేజీలో చదువుకుంటున్నాను. అయితే గత సంవత్సరం నవంబర్ 15 జేఈ మెయిన్స్ అప్లై చేశాను. నేను భీమవరం, రాజమండ్రి, తాడేపల్లిగూడెం, ఏలూరుకి అప్ సెంటర్స్గా అప్లై చేయగా నాకు కార్గిల్ అంటే లడఖ్లో పడింది. అంటే దాదాపు ఇక్కడ నుంచి 2900 కిలోమీటర్లు. అంత దూరం వెళ్ళాలంటే నాకు సాధ్యం కాదు. అది ఫ్లైట్ ఎక్కినా మేము వెళ్ళడం కుదరదు. అక్కడికి వెళ్ళి మనం ఎగ్జామ్ రాయడం ప్రాక్టికల్గా ఇంపాసిబుల్. కాబట్టి మళ్ళీ ఆ నెక్స్ట్ రోజు 30న బీఆర్కి ఎగ్జామ్ రాయాలంటే 3000 కిలోమీటర్లు మళ్ళీ వెళ్ళాలి. అలా వెళ్ళడం ఓన్లీ ఫ్లైట్ ద్వారానే వెళ్ళగలం. అలా వెళ్ళడం ప్రాక్టికల్గా సాధ్యం కాదు. ఇలా వేయడం ఎన్టీఏ ఇలా వేయడం తప్పు కాబట్టి ఎన్టీఏ మాకు హెల్ప్ చేయాలి అని కోరుకుంటున్నాం.
JEE Mains 2025 session 1 ఎగ్జామ్కి సంబంధించి ఎన్టీఏ కండక్ట్ చేసే ఎగ్జామ్కి సంబంధించి విషయం ఏమిటంటే, ఇద్దరు విద్యార్థులు సాయి లోకేష్, తేజాచరణ్ అనే మా దగ్గర విద్యార్థులు తిరుమల భీమవరం ఐఐటి అండ్ మెడికల్ అకాడమీలో కోచింగ్ తీసుకున్నారు. వాళ్ళు జేఈ మెయిన్స్ అప్లై చేయడం జరిగింది. సెషన్ 1 కి సెంటర్స్ వాళ్ళు ఎన్టీఏ వాళ్ళు నాలుగు ఆప్షన్స్ పెట్టుకోమని ఇస్తారు. భీమవరము, తాడేపల్లిగూడెం, ఏలూరు, రాజమండ్రి ఆప్షన్స్ పెట్టుకోవడం జరిగింది స్టూడెంట్. ఈ నాలుగు కాకుండా ఎక్కడో 3000 కిలోమీటర్ల దూరంలో ఉన్న లడక్.
కేంద్ర ఉన్నత విద్యాశాఖ నిర్లక్ష్యంతో ఇంటర్ విద్యార్థులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. భీమవరం తిరుమల కాలేజీలో ఇంటర్ చదువుతున్న విద్యార్థులకు లడాఖ్లో పరీక్షా కేంద్రం కేటాయించడం చర్చనీయాంశమైంది. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి భార్గవ్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ భార్గవ్, జేఈ మెయిన్స్ పరీక్ష విద్యార్థులకు కొత్త కష్టాలు తెచ్చిపెడుతోంది. అటు 3000 కిలోమీటర్లు ప్రయాణం చేసి విద్యార్థులు పరీక్ష రాయాల్సిన నేపథ్యంలో అటు మరి విద్యా అధికారులు ఏమన్నా దీనిపై స్పందించారా? మార్పు చేసే అవకాశం ఎంతవరకు ఉందనుకోవచ్చు?
ఖచ్చితంగా కూడా కేంద్ర విద్యాశాఖ తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ విషయంలో ప్రధానంగా విద్యార్థులు భీమవరం తిరుమల కాలేజీకి చెందినటువంటి ఇద్దరు విద్యార్థులకు ఏదైతే జేఈ మెయిన్స్ కి పరీక్ష కాల్ సంబంధించినటువంటి కేంద్రం ఏదైతే లడాక్ లో అక్కడ నిర్వహించడం అనేది కూడా తీవ్ర ఆగ్రహానికి గురిచేస్తుంది. వారందరినీ కూడా ఇప్పటికే వారు అనేక మార్లు మెయిల్ ద్వారా గానీ ఫోన్ ద్వారా గానీ కాల్ సెంటర్ కు ఫిర్యాదు చేసినా సరే కనీసం ఎటువంటి సమాధానం చెప్పకపోవడం కేంద్ర ఉన్నత విద్యాశాఖ నిర్లక్ష్యానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అంతేకాదు ఎన్టీఏ ఏదైతే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఉందో వారి ద్వారా కూడా ఈ పరీక్షలు నిర్వహిస్తున్న నేపథ్యంలో వారికి నేరుగా ఫోన్ చేసి వారు విషయం తెలియజేసినా సరే తామేమీ చేయలేమంటూ వారు చేతులు ఎత్తేయడం కూడా వీరిని తీవ్ర ఆవేదనకు గురి చేస్తుంది. ఎందుకంటే విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఇలాంటి నిర్ణయాల్లో ఎందుకు అలసత్వంగా ఉంటున్నారనేది కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు 29న జేఈ మెయిన్స్ పేపర్ 1 పరీక్ష లడక్ లో దాదాపు జమ్మూ కాశ్మీర్ సమీపంలో ఉన్నటువంటి లడక్ లో ఉన్నటువంటి కార్గిల్ సెంటర్ లో ఈ పరీక్షా కేంద్రం నిర్వహించగా 30వ తేదీ అంటే మరుసటి రోజే విశాఖలో పేపర్ 2 పరీక్షను వారు ఇవ్వడం అనేది కూడా ఒక్క రోజులో లడక్ వెళ్లి ఆ తర్వాత తిరిగి విశాఖ వచ్చి ఏ విధంగా పేపర్లు రాస్తారంటూ కూడా అక్కడ విద్యార్థులు కాదు విద్యార్థుల తల్లిదండ్రులు కానీ ఆ కళాశాల యాజమాన్యం కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ద్వారా నిర్వహిస్తున్న ఉన్నత విద్యాశాఖ ఎందుకు ఈ విషయంపై స్పందించడం లేదంటూ కూడా వారు పలుమార్లు నేరుగా కొంతమంది అక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి వారిని కూడా కేంద్ర ఆఫీసుకు పంపించినప్పటికి కూడా వారు సమాధానం చెప్పకపోవడం విద్యార్థుల భవిష్యత్తుపై నిర్లక్ష్యం అంటూ కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఖచ్చితంగా భీమవరం కేంద్రంగా ఉన్నటువంటి కేంద్ర మంత్రి వర్మ గాని లేదంటే రాష్ట్ర ప్రభుత్వం లేదంటే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గాని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడాలి. తమ విద్యార్థులకు సంబంధించి ఇద్దరు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో భీమవరం తిరుమల కాలేజీలో ఇంటర్ చదువుతున్న పడవల సాయి లోకేష్ అలాగే కేతా తేజ చరణ్ వీరిద్దరికి సంబంధించి పరీక్షా కేంద్రాన్ని మార్పు చేయాలని కూడా వారు కోరుతున్నారు. ఎందుకంటే వీరు ఆప్షన్ పెట్టుకున్నప్పుడు ఏలూరు, భీమవరం, రాజమండ్రి, తాడేపల్లిగూడెం ఈ 4 సెంటర్లను ఆప్షన్ పెట్టుకుంటే ఎక్కడో ఉన్నటువంటి లడఖ్ 3000 కిలోమీటర్ల దూరం వెళ్లి రాయాల్సినటువంటి పరీక్షా కేంద్రం ఎందుకు కేటాయించారనేది కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే మరుసటి రోజే విశాఖలో ఈ విధంగా పరీక్షా కేంద్రాన్ని కేటాయిస్తారు. 2 పరీక్షా కేంద్రాలకి ఒక్క రోజు వ్యవధిలో అంత దూరం 3000 కిలోమీటర్లు ఎలా జర్నీ చేస్తారనేది కూడా కనీసం ఆలోచించాలంటూ వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఆ విద్యార్థుల తరపున భరోసా ఇచ్చి ఆ సమస్యను అధిగమించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది చెప్పుకోవచ్చు Pavan.
Right Bhargav, thank you.